Welcome to Nota TV. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మత్స్యకార దినోత్సవం అయితే జరుగుతుంది, fishfestivel. ఈరోజు వాళ్ళైతే ఏ రకాల ఫిష్లు అయితే వండుతున్నారు, అసలు ఏంటి అనుభూతి ఎలాంటిది, వాళ్ళది ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి గురించి కొంచెం తెలుసుకుందాం రండి. Hello madam,
నమస్కారం, చెప్పండి. Thank you, thank you, same to you.
అసలు ఈ ఫెస్టివల్ కోసం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్టు సాయి గారికి thanks అని చెప్పుకోవాలి, ఎందుకంటే మా గంగపుత్రులందరికీ ఇట్లాంటి అవకాశం కల్పించినందుకు ముందుగా అతనికి thanks చెప్పుకోవాలి. మా దగ్గర డాక్టర్ ఇవాళ డాక్టర్ సజెషన్ ఏంటంటే చికెన్, మటన్, ఎగ్ ఇవన్నిటికంటే కూడా ఫిష్ చాలా ఆరోగ్యకరమని. అందుకనే ఫిష్ అందరూ తినాలి, చాలా బ్రేవ్ గా, హ్యాపీగా, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మెయిన్ గా.
ఇప్పుడు ఈ ఫెస్టివల్ గురించి మీకు ఏమైనా మేలు జరుగుతా అనుకుంటున్నారా? ఇలాంటి ఏమైనా గవర్నమెంట్కి ఏమైనా అడగాలనుకుంటున్నారా? మీకు ఏమైనా ప్రయోజనాలు కావాలనుకుంటున్నారా?
మాకు ప్రయత్నాలు అంటే ఏంటంటే మేము మాకు మత్స్యకారులకు పెన్షన్ లాంటివి చేస్తే బాగుంటదని మేము అనుకుంటున్నాము. ఎందుకనంటే చేపల మీద ఎన్ని రోజులని బతకగలుగుతాం, ఏజ్ ఉన్నంత సేపే చేస్తాం. ఏజ్ తర్వాత ఇప్పుడు ఒక 60-65 వరకు ఉన్నాయనుకో, అప్పుడు మేము ఇలాంటివి చేయకుండా ఇంట్లో కూర్చొని అమ్ముకునేటివి ఉంటది, జోక్కుంటూ అనుకోండి. అది కూడా ఎన్ని రోజులు చేయగలుగుతాం. కొంచెం పెన్షన్ లాంటిది ఏమైనా చేస్తే కూడా దాని మీద వచ్చే ఆనందంతోనన్నా మేము ఉంటామని మేము అనుకుంటున్నాము, అది మేము కోరుతున్నాము.
ఇప్పుడు కొన్ని ఏరియాలో ప్లే అంటే ఇప్పుడు ఫిష్లు అయితే మీరు అమ్మడం అయితే జరుగుతాయి కదా, కొన్ని ఏరియాలో ఫిష్లు అమ్మడం కానీ చేయడం కానీ ఆ పక్కన కొంతమంది స్మెల్ వస్తున్నాయి అవి అట్లాంటివి కూడా మీకు ఎదుర్కొంటుంటారు కదా, వాటి గురించి ఏమైనా మీరు గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పు బా.
ఇప్పుడు మా గంగపుత్రులు తయారు చేసేటువంటి ఫిష్ ఎట్లా ఉంటుంది అంటే దీంట్లో స్మెల్ ఇట్లే రాదు. ఎందుకనంటే మేము అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. మా సహోదరుడు సాయి కుమార్ గారు ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి మహిళలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకనంటే మా గంగపుత్రుల ఉనికిని ఎలా చాటుకోవాలనంటే ఇట్లాంటి పిస్టోల్ పెట్టుకొని మేము గంగపుత్రుల ఒక చేపల టేస్ట్ చూసి తిని ఆనందించి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మా సోదరుడు మెట్టు సాయి కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి మహిళాలోకం, మా గంగపుత్ర మహిళాలోకం తరఫు నుండి వారికి సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము ఖైరతాబాద్ వాస్తవ్యం.
ఇప్పుడు ఇక్కడ ఈ ఎన్ని డేస్ అయితే ఈ ఫెస్టివల్ జరుగుతుంది?
4 రోజులు ఇది ఫెస్టివల్, 4 రోజులు ఫెస్టివల్ ఇట్లా మా మహిళలకు సహాయపడటానికి వచ్చాం. కానీ మేము కూడా ఎంప్లాయీ కాకపోతే ఏంటంటే లేడీస్ పని చేసుకోలేకపోతున్నారు కాబట్టి వాళ్ళకి చేదోడు వాదోడు ఉండడానికి వచ్చాం.
ఎన్ని రకాల ఫిష్లు అయితే మీరు చేయడం?
మా దగ్గర 9 రకాల డిష్ ఉన్నాయి సార్. 9 రకాల డిష్ ఉన్నాయి. మా దగ్గర ఫింగర్ ఫిష్ ఉన్నది, మా దగ్గర ఫ్రాన్స్ ఉన్నవి, మా దగ్గర చేప తలలు ఉన్నవి, మా దగ్గర బెంగాలీ ఫిష్ ఉన్నది, మా దగ్గర ఫ్రాన్స్ ఉన్నది, మా దగ్గర కోర్మేలు ఉన్నది, మా దగ్గర పూజా కోర్మేలు ఉన్నది, మా దగ్గర మన నత్తినాలు ఉన్నవి, శీలావతి ఉన్నది. ఇన్ని రకాలైనటువంటి చేపలు ఉన్నాయి. ఇంకా స్పెషల్ ఏంటంటే క్రాప్స్ కూడా.
ఇప్పుడు ప్రజలకి మీరు ఏమైనా చెప్పాలనుకున్నా ఈ ఫిష్ల వల్ల ఏమైనా తినాలి?
ఇది ఫిష్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, డాక్టర్ల దగ్గర నుంచి దూరంగా ఉండండి. అదే మా స్లోగన్, మా గంగపుత్ర స్లోగన్ ఏంటంటే ఫిష్ తినండి, ఆనందంగా ఉండండి, డాక్టర్ల నుంచి దూరంగా ఉండండి. అదే మా యొక్క.
అర్థమైంది కదా, ఈ మత్స్యకారులు సంఘం అయితే ఏమైతే చెప్పాలనుకుంటుందో, ఫిష్ తినండి, మంచిగా భద్రంగా ఆరోగ్యంతో ఉండండి అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు కూడా ఫిష్ అని తిని మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.